ఈ నెల 25న సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో 150 కంపెనీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళను నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈ రోజు ఆర్ఆర్ ఇమేజింగ్ ఫెట్లా సెంటర్ను మంత్రి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో అత్యధిక సేవలతో హాస్పిటల్ను ప్రారంభించడం అభినందనీయమన్నారు. మంత్రితో పాటు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన
ప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మదళాయతాక్షే.
ఇక్కడ
దివ్యేర్మణిగణఖచితే.
అయిపోయి ఇంకా ఏం లాభం? నీకు రాదే, నాకు రాదే. అసలు కట్ చేసేది అయిపోయి.
ప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షే.
వారి కోడలు రేవతి గారు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ వేణారెడ్డి గారు, లైబ్రరీ కమిటీ చైర్మన్ రామారావు గారు, మరి ప్రముఖులందరూ కూడా, పెద్దలు సుబ్బారావు గారు, చాలామంది ప్రముఖ పౌరులున్నారు. మరి మీరందరూ మీడియా మిత్రులు, ఎస్పీ గారు, అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా పుల్లయ్య గారితో నాకున్న ఒక 30 ఏళ్ల అనుబంధంతో నాకు యాక్చువల్లీ వాస్తవంగా ఇప్పుడు ఢిల్లీ పోవాలి, కానీ ఇక్కడ వారి ప్రోగ్రాంకి హాజరయ్యే విధంగా నేను నా ప్రోగ్రాం అడ్జస్ట్ చేసుకొని ఉదయం హైదరాబాద్ 5:30 నుంచి 5:30 బయలుదేరి రావడం జరిగింది. అంటే అది ఏం చెప్తున్నా అంటే దీనికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామని. సూర్యాపేట్ నడిబొడ్డున ఏర్పడుతున్న ఈ RR imaging and fetal medicine diagnostic centre ప్రారంభోత్సవం కావడం సూర్యాపేట్ పట్టణంలో మరి ప్రజలందరికీ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన డాక్టర్ రాకేష్ గారికి, డాక్టర్ రేవతి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈ మెడికల్ సెంటర్ ద్వారా జనం అందరికీ, ప్రజలందరికీ కూడా మేలు కలగాలని చెప్పి ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. My best wishes ఈ ఓనర్స్కి, మరి వీరందరికీ కూడా, మరి పుల్లయ్య గారి కుటుంబ సభ్యులకి నా శుభాకాంక్షలు, అభినందనలు.
Okay, thank you sir.
ఇంకొక ముఖ్యమైన ప్రకటన, 25వ తారీఖున శనివారం హుజూర్ నగర్ పట్టణంలో చాలా పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖ, అదేవిధంగా సింగరేణి కోలరీస్ కోల్ కంపెనీ ద్వారా వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో హుజూర్నగర్ పట్టణంలో సుమారు 150 ప్రముఖ కంపెనీస్ పార్టిసిపేట్ అవుతూ రిక్రూట్మెంట్ చేసుకుంటూ ఈ శనివారం 25వ తారీఖున హుజూర్ నగర్లో మెగా జాబ్ మేళాకి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువతకి, అదేవిధంగా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మరి నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. మా అంచనాల్లో 2000 నుంచి 5000 ఉద్యోగ అవకాశాలు, ఆఫర్ లెటర్స్ ఆ రోజు ఇవ్వబడతాయి. సో ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళైనా, పాలిటెక్నిక్ అయినా, ఫార్మా అయినా, మరి ఐటీఐ అయినా, ఇంటర్మీడియట్ అయినా, 10th అయినా ఉద్యోగ అవకాశాల కోసం వెతుకుతున్న విద్యార్థులందరికీ కూడా ఒక అవకాశం కల్పించడానికి మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా 150 కంపెనీలు ఆహ్వానించాం. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను భావిస్తున్నాను. మన రాష్ట్రంలో, మన దేశంలో, మన సమాజంలో, మన జిల్లాలో తీవ్రంగా ఉన్న నిరుద్యోగ సమస్యని కొంతలో కొంత పరిష్కారం చేయడానికి, కొంతమందికైనా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వంలో పరిశ్రమ శాఖలో ఉన్న Digital Employment Exchange of Telangana మరియు సింగరేణి కంపెనీ ద్వారా ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తుంది. మీరు విలేకరు మిత్రులను కూడా ఇదంతా దానికి బాగా పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నా. మరి నిరుద్యోగ యువత, యువతి యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొంటే ఎక్కువ మంది ఉద్యోగాలకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఆ ప్రకటన ఇప్పుడు ముగిస్తూ పుల్లయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకి నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.